ఈరోజు మా బొట్టుగూడ హై స్కూల్లో మధ్యాహ్న భోజనం విద్యార్థిని విద్యార్థుల మధ్య తినే అవకాశం రావడం గొప్ప పరిణామంగా నేను భావించుకుంటూ, ఈరోజు నేను ఈ మట్టి పాత్రలో భోజనం చేసే ప్రక్రియను కొనసాగిస్తున్నాను. మనము పూర్వకాలంలో చూస్తే 100, 150 సంవత్సరాలు జీవించిన పరిస్థితులు ఉండే మనుషులు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మట్టి పాత్రల్లో వండడం, మట్టి పాత్రల్లో నీళ్లు తాగడం, మట్టి పాత్రల్లో భుజించడం, ఇవన్నీ కూడా ఒక ప్రకృతికి మనం అతి దగ్గరగా జీవించే విధానం. దాన్ని, ఆ పరిస్థితిని మనం కాదనుకొని మనం ప్లాస్టిక్లో అలాగే స్టీల్ పాత్రల్లో తిని కెమికల్తో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల వివిధ రకాల రోగాలు, అలాగే క్యాన్సర్ బారిన పడి ఈరోజు కొన్ని లక్షల రూపాయలు డాక్టర్లకు, హాస్పిటల్కు పెట్టే పరిస్థితి ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, మట్టి పాత్రల్ని మనం ప్రోత్సహించాలి, మట్టి పాత్రల్ని భుజించాలి, మట్టి పాత్రలతోటే మనం సహవాసం చేయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు మా బొట్టుగూడ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థుల మధ్యలో ఈ మట్టి పాత్రలో భోజనం చేసే అవకాశాన్ని తీసుకోవడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్కరం కూడా రాబోయే కాలం భవిష్యత్తు తరాలు ఇంకా ఎక్కువ కాలం మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా మన మట్టి పాత్రల్ని, ప్రకృతికి దగ్గరగా జీవించే విధానాన్ని అలవాటు చేసుకోవాలని మేము కోరుకునే ప్రక్రియలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.